సాంకేతిక మౌలిక సౌకర్యాలతో బడి పిలుస్తోంది. రాష్ట్ర విభజన అనంతరం విద్యాసంస్థలు ఎక్కువగా తెలంగాణలో ఉండిపోవడంతో ఆంధ్రప్రదేశ్లో మానవ వనరుల అభివృద్ధిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టింది ప్రభుత్వం. విద్యారంగాన్ని పటిష్టం చేసేందుకు బడ్జెట్లో ఏ ఏడాదికా ఏడాది కేటాయింపులను పెంచుకుంటూ పోయింది. రెండు వేల పద్నాలుగు పదిహేనులో పదిహేను వేల ఆరు వందల ఎనభై ఒక్క కోట్లను కేటాయించిన ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది బడ్జెట్లో ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఒక్క కోట్లను కేటాయించింది. మన ఊరు మనబడి, బడి పిలుస్తోంది కార్యక్రమాలతో పాఠశాల ప్రవేశాలను డెబ్బై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు శాతం నుంచి ఎనభై ఐదు పాయింట్ ఆరు ఒక శాతానికి పెంచుకుంది. పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పనకు హైబ్రిడ్ యాన్యుటీ విధానంలో పనులు చేపట్టింది. విద్యార్థులు, టీచర్ల నిష్పత్తిని తగ్గించేందుకు రెండు వేల పద్నాలుగులో ఒక డీఎస్సీ ద్వారా తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసిన ప్రభుత్వం తాజాగా ఏడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది పోస్టుల భర్తీకి మరో ప్రకటనిచ్చింది. బోధన ప్రక్రియలో సాంకేతికతను పెంచే దిశగా గత నాలుగేళ్లలో మూడు వేల ఆరు వందల నలభై డిజిటల్, ఒక వెయ్యి రెండు వందల పదిహేడు వర్చువల్ తరగతి గదులను ఏర్పాటు చేసింది. బాలికా విద్యను ప్రోత్సహించే దిశగా బడికొస్తా పథకం కింద ఎనిమిది తొమ్మిది తరగతులు చదివే బాలికలకు ఇప్పటి వరకు లక్షా ఎనభై ఏడు వేల మూడు వందల పద్దెనిమిది సైకిళ్లను పంపిణీ చేసింది ప్రభుత్వం. ఈ ఏడాది మరో మూడు లక్షల ఎనభై ఒక్క వేల నూట నలభై రెండు సైకిళ్లను ఇవ్వనుంది. అలాగే బాలికలకు శానిటరీ నాప్కిన్లను కూడా అందిస్తున్నారు. నూట నలభై మూడు బాలికా హాస్టళ్లను నిర్మిస్తున్నారు. అభ్యసన స్థాయి తక్కువగా ఉన్న విద్యార్థులను గుర్తించి మిగతా విద్యార్థులతో సమానంగా వారిని తీర్చిదిద్దేందుకు వేసవిలో జ్ఞానధార పేరిట వినూత్న శిక్షణా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇలాంటి ఎన్నో రకాలుగా కృషి చేస్తున్నందునే జాతీయ సాధన సర్వే రెండు వేల పదిహేడులో మన పదవ తరగతి విద్యార్థుల్లో గణితం పరిజ్ఞానం విషయంలో జాతీయ స్థాయిలో మొదటి స్థానం సాధించింది ఆంధ్రప్రదేశ్. ఇక అన్ని సబ్జెక్టుల్లో సమగ్ర పనితీరులో రెండో స్థానంలో నిలిచింది. అందుకే మరి ప్రైవేట్ బడుల కన్నా ప్రభుత్వ బడులే మిన్నా అంటూ తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించేందుకు తల్లిదండ్రులు ఆసక్తి చూపిస్తున్నారు.
Dropout rate primary six point five seven ఉంటే ఇప్పుడు జీరోకి వచ్చింది. Dropout rate upper primary five point four seven నుంచి పాయింట్ ఫోర్ త్రీకి వచ్చింది. Dropout rate secondary three point eight one ఉంటే త్రీ పాయింట్ ఫోర్ ఫోర్కి వచ్చింది. అంటే ఇవన్నీ కూడా మీరు ఒకసారి చూస్తే సబ్స్టాన్షియల్గా అన్ని డిపార్ట్మెంట్లు పికప్ అయినాయి, పర్ఫెక్ట్గా పనిచేసే పరిస్థితి వస్తుంది.